Hi dear friends, welcome to our channel. ఈరోజు విజయవాడ వరద బాధిత ప్రాంతాల్లోనే సింగనగర్ గురించి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తేరుకుని బయటపడుతున్నారు. ఇప్పుడు సింగనగర్ ఏరియా ఈ రోడ్లు అయితే మాత్రం ఇలా ఉందన్నమాట. అందరూ చెత్త చెదారము వాళ్ళ బెడ్లు అవన్నీ తడిసి పడి పాడైపోతే అట్లా రోడ్ల మీద తెచ్చుకుని కుప్పలు కుప్పలుగా వేసేసుకుంటున్నారు. ఎక్కడ చూసినా బ్లీచింగ్ చల్లి అంటువ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఫైర్ సిబ్బంది కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ చక్కగా వాళ్ళు విధులు నిర్వహిస్తూ ఇక్కడ చేస్తూ ఉన్నారనమాట. ఇదంతా మనం చూస్తుంది ఏరియా అంతా సింగనగర్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తుంటే ఇంకా రాజీవ్ కాలనీ, కంట్రీగా అట్లాంటి ప్లేసెస్లో ఇంకా బురద అవన్నీ కొంచెం అలా ఉన్నాయన్నమాట. ఆ ప్లేసెస్ కూడా వెళదాము. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం సింగనగర్ ఏరియాలో ఇటు నుంచి చూద్దాము. అసలు మామూలుగా మన వరద వచ్చినప్పుడైతే దాదాపు చెస్ట్ దాకా అంత లోతు పైన నీళ్ళు వచ్చినాయి. కానీ ఎట్లా అట్లా వరద అనేది పూర్తిగా తగ్గిపోయింది. అందరూ ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. ఇదిగో చూడండి, డస్ట్ ఇది స్క్రాప్ అంతా ఎత్తేసేసే పెద్ద పెద్ద క్రేన్లు, ఈ ట్రాక్టర్స్ ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. చక్కగా అన్ని తిరిగి చేస్తా ఉన్నారు. ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దాం గైస్. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి వాళ్ళు ఒక లైక్ కొడితే ఈ వీడియో ఇంకొక 10 మందికి యూట్యూబ్ వాళ్ళు రిఫర్ చేస్తారు అనమాట. లైక్ చేయటం మర్చిపోవద్దు గాయస్, ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇది ఈ చాలా విచారానికి సంబంధించిన వీడియోస్ కాబట్టి, ఎందుకంటే ప్రజలు కష్టాల్లో ఉన్నారు కాబట్టి ఈ వీడియోలు షేర్ చేస్తే వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ జరిగే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మీ సపోర్ట్ని నాకు అందించండి గాయస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I request you. Thank you so much.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పాపం వీళ్ళు ఇల్లంతా ఎలా పాడైపోయిందో, ఇదంతా మొత్తం అన్ని బయట పడేసుకున్నారు. చాలా బురద ఉంది. అట్లా ఇంటి లోపల కూడా వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. పాపం వీళ్ళు ఏ రోజు కష్టం ఆ రోజు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఏదో అరాకొరా సంపాదించుకున్నదంతా మట్టి పాలైనట్టుగా చూడండి ఇల్లంతా లోపల ఎలా ఉందో మొత్తం. ఇక్కడ వీళ్ళని అడుగుతుంటే వీళ్ళు చెక్క పని చేస్తారంట. అవి చెక్కలో దానికి సంబంధించిన మిషన్స్ అవి కోసేవి అవన్నీ ఇక్కడ ఉన్నప్పటికీ మొత్తం అవన్నీ బాగా తడిసిపోయినాయి, ఎందుకు పనికి రాకుండా అయిపోయినాయి. ఇల్లు కూడా చాలా పాతదిగా ఉంది, ఓల్డ్గా ఎప్పుడో కట్టింది లాగా. నీళ్ళు చూస్తే చాలా బాగా లోపలికి వచ్చేసింది, దాంతోపాటు బురదను కూడా లోపలికి తోడుకొచ్చినాయి అన్నమాట. చూడండి, ఇది మెల్లమెల్లగా కొంచెం కొంచెం క్లీన్ చేసుకుంటా ఉన్నారు. కానీ బట్టలు అన్ని మంచాలు గించాలు ఎవ్రీథింగ్ అన్ని పాడైపోయినాయి అన్నమాట. మరి వీళ్ళు ఎలా తేరుకుంటారో ఆ దేవుడే హెల్ప్ చేయాలి. అండ్ మన గవర్నమెంట్ కూడా ఎంతో కొంత సహాయం చేయాలని ఈ వీడియోని గవర్నమెంట్కి ఇంకా అందరికీ రీచ్ అయ్యేటట్టుగా మనం షేర్ చేద్దాం గాయస్ ఈ వీడియోని. చూడండి, ఇక్కడ ఇదంతా బురద మొత్తం అసలుకి. ఇలా దరిదాపు ఈ కాలనీలో అందరికీ ఇలాగే ఉన్నాయి అసలుకి. చాలా అస్తవ్యస్తం అయిపోయింది విజయవాడలో. ఇంతవరకు కనీ విని ఎరుగని విధంగా ఇట్లాంటి వరద వచ్చింది అనమాట. రెయిన్స్ కూడా అదే హై అదే ఎక్కువ మోతాదులో రెయిన్స్ పడ్డాయి. ఇంకా చూస్తున్నాం కదా ఫ్రెండ్స్.
చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళ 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 మాటల్లోనే మనం తెలుసుకుందాము ఈ రోజు ఏం జరిగింది ఏందనేది. అక్కడ ఎప్పుడు వచ్చింది వరద, రావటానికి అప్పుడు రావటానికి ఎలా వచ్చింది వీళ్ళ అనేది నేను ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే మనం ఒకసారి తెలుసుకుందాం. ఏమండి, ఇక్కడ వరద వచ్చి ఏ రోజు వచ్చిందండి ఇక్కడ?
ఆదివారం 1వ తారీఖున స్టార్ట్ అయిందండి. ఆదివారం స్టార్ట్ అవగానే మధ్యాహ్నం నుంచే ఫుల్ అయిపోయింది.
ఫుల్
మేము ఉండడానికి అవకాశం లేక పిల్లల్ని తీసుకుని కట్టుబట్టలతో బయటకు వచ్చేసాం.
బయటకు వచ్చేసారు,
బయటకు వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళు పక్కన పట్టువాళ్ళు ఉంటే తలదాచుకున్నాం అక్కడ.
దాచుకున్నారు. ఇప్పుడు మీకు ఇక్కడ ఏ విధంగా మీరు ఇక్కడ నష్టపోయారు?
4-5 రోజుల వరకు కూడా కరెంటు లేదు, ఎటువంటి అవకాశాలు లేవు. ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ అయిపోయింది. మా వాళ్ళకి చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు, బయటికి వెళ్ళడానికి కూడా వీలు లేదు, దారి ఏం లేదు, ఆటోలు గీటోలు ఏం తిరగట్లేదు. అక్కడే ఉన్నాం. ప్రభుత్వ సహాయం చేసే వాళ్ళు ఎవరన్నా ఉండి ఏదైనా తినటానికి ఇస్తే అవి తింటూ అలాగే పిల్లలతోటి అక్కడే ఉన్నాం.
పిల్లలతోటి ఆడే ఉన్నారు.
వాళ్ళ దయ వలన కొంచెం మాకు పడుకోవడానికి కానీ ఉండటానికి కానీ ఇబ్బంది లేకుండా ఉంది. వీళ్ళందరూ సహాయం చేస్తున్న భోజనాలు, బ్రెడ్లు, పాలు వాటితో మాకు తినటానికి లోటు లేకపోయినా పరిస్థితి బాగానే ఉంది. అయితే 5-5 రోజుల తర్వాత కరెంట్ వచ్చింది. ఇళ్లలోకి రాలేదు ముందు, తర్వాత పైన అలా వీధి లైట్లు ఇచ్చారు. దొంగలు కూడా వస్తున్నారు, అవి ఇవి పైన ఉండేవని కనిపిస్తే తీసుకుపోతున్నారు. మేమేం చేయలేం కదండి, అలా చూస్తూ ఊరుకున్నాం. తర్వాత వాటర్ నెమ్మదిగా తగ్గిన తర్వాత 14వ తారీఖు 13వ తారీఖు నుంచి 2-3 రోజుల క్రితం నుంచి వాటర్ తగ్గిన తర్వాత వచ్చి అవన్నీ శుభ్రం చేసుకొని బురదలు ఎర్రలు ఉన్న సామాన్లు గీమాలు తుడిచిపెట్టుకున్నామండి వాటర్ నీళ్ళతోటే. 2 రోజుల నుంచి పంపులు వస్తున్నాయి, నీళ్ళు పట్టుకున్నాం, వాటితో శుభ్రం చేసుకోవాలి. వండుకొని తినే పరిస్థితి మాత్రం ఏమాత్రం లేదు.
ఎప్పుడు దాకా ఇది వండుకొని తినే పరిస్థితి లేదు అని చెప్పి మీరు భావిస్తున్నారు?
ఎప్పుడండి
ఎన్ని రోజుల వరకు మీరు ఈ వండుకొని తినలేము మేము ఇప్పుడు ఉన్న పరిస్థితులు అని చెప్పి, ఇప్పటి నుండి మీరు ఎన్ని రోజుల దాకా మేము ఈ వండుకొని తినలేము అనే పరిస్థితి మీరు అనుకుంటున్నారు?
తారీఖు నుంచి ఈ రోజు వరకు ఇంకొక దాదాపు ఇవన్నీ శుభ్రం అయితే కానీ ఏం చేసుకోవాలం. మ్యాక్సిమం వాసన వస్తుంది, స్మెల్.
ఇప్పుడు మీకు డబ్బులు గిబ్బులు ఇక్కడ ఈ వరదలు కొట్టుకుపోవటం అనేది ఏమైనా జరిగిందా? లేదంటే ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా? లేదంటే మీరు ఇప్పుడు నుండి ముందుకెళ్ళాలి కదా మీరు.
ఒక 7,000 దాకా కూడా మాకు పోయినాయి.
మీ డబ్బులు సొంత డబ్బులు పోయినాయి.
సొంత డబ్బులు ఏయో పని చేసుకుండే అయ్యి దాచుకున్నాయి, అయ్యి డబ్బులు పోయినాయి. పని సామాన్ అన్ని పోయినాయి. ఇక గ్యాస్ పొయ్యిలే గాని వంట చేసుకున్నానికే గాని ఏమీ లేవు. సరుకులు తెచ్చుకున్నాం, ఆ సరుకులతో పాటు మొత్తం ఏమీ లేవు, మొత్తం పోయాయి.
బంగారం ఏమైనా పోవటం జరిగిందా?
ఆ బంగారం ఏమి లేవులేండి, మాకు అంత లేదులేండి బంగారం అది.
కాకపోతే కొన్ని వస్తువులు అవి కూడా చాలా వరకు పోయాయి.
వస్తువులు అవన్నీ పోయినాయి.
వస్తువులు అవి కూడాను వండుకుని
మీరు కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోయి బయటికి పడిపోయి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగింది.
బయట పోయాం. జరిగింది అంతే అంతే.
అదేగమ్మా, అంతేగా. మీరు ఇప్పుడు
పని సామాన్ మటుకు చాలా పోయిందండి.
పని సామాను చాలా
పని ఇప్పుడు వీళ్ళు పని చేసుకున్నానికి కూడా లేవు, పని సామాను కూడా లేవు. ఇప్పుడు వండుకున్నానికి పొయ్యిలే కానీ గ్యాస్లే కానీ, గ్యాస్ కూడా ఇప్పుడు రాలేదు మాకు. బుక్ చేసినా కూడా రాలేదు. వాళ్ళ ఆటోలు కూడా బాగోలేదు అని అనేసి వాళ్ళు కూడా తెచ్చివ్వలేదు. ఇప్పుడు వండుకునే పరిస్థితుల్లో కూడా మేమేమి లేవు. వాళ్ళు వీళ్ళు అక్కడ వాళ్ళు పెట్టితే తింటున్నాం, వచ్చి శుభ్రం చేసుకుంటున్నాం.
వారం రోజుల పైన పట్టింది అనేసి మీరు భావిస్తున్నారు.
వారం రోజుల దాకా మేమేం చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఏదైనా కానీ ఇది మొత్తం చక్కబడటానికి కానీ ఏదైనా అవడానికి కానీ వారం పైన పట్టింది.
వారం రోజులు పైన. అయితే ఇప్పుడు మాకు ఇదివరకు అట్లాగా భోజనాలు గీజనాలు కూడా తేటం మానేశారు, అయిపోయినాయి కూడా, అవి కూడా రావట్లేదు ఇప్పుడు.
ప్రభుత్వం నుండి మీకు ఏమైనా సాయం దొరికిందా?
ఇంతవరకు ఏమాత్రం ఏం సహాయం దొరకలేదు.
ఏం దొరకలా.
ఎవరో ఒకళ్ళు కాసిన బియ్యం ఇచ్చారు.
బియ్యం పప్పులు అవి ఇచ్చారు,
2 రగ్గులు అందినాయండి, 2 రగ్గులు అందాయి. కాకపోతే సరుకులు కొంచెం సరుకులు వచ్చాయి, నూనె ఉల్లిపాయలు అలాంటి ఒక 5 కేజీలు బియ్యం, ఇంకొకళ్ళు ఇంకొక 5 కేజీలు బియ్యం, 1 కేజీ నూనె, 1 కేజీ కందిపప్పు ఇలాంటివి అందాయి కొన్ని.
బియ్యం ఉల్లిపాయలు పప్పులు అవి,
అన్ని వండుకునే పరిస్థితి లేదు.
కానీ వండుకునే పరిస్థితి లేదు.
వాళ్ళకి ఇచ్చి అక్కడే వండుకొని తింటున్నాం.
అవి వాళ్ళకి
ఇప్పుడు మీకు గ్యాస్ కానీ ఎటువంటి సౌకర్యం కానీ మీకు ఇప్పుడు మీ ఇంట్లో కానీ ఏం లేదు.
ఏమి లేవు, ఏమి లేదు.
కనుక ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ వీళ్ళ పరిస్థితులు చూస్తే ఒకసారి గమనిస్తే కనుక ఈ వాషింగ్ మిషన్లు అన్ని, మా వాషింగ్ మిషన్ కానీ వీళ్ళు కానీ ఇదంతా చూస్తే మొత్తం బురద బురదగా అయిపోయి వాళ్ళు ఇప్పుడు ఆ మిషన్లు కూడా పాడైపోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు, లోపల వీళ్ళు చెక్క పని చేసుకుంటారంట. ఆ చెక్క పని చేసుకోవడానికి ఆ మిషన్లు కనుక మనం ఒకసారి గమనిద్దాము. ఆ మిషన్లు ఒకసారి గమనిస్తే గనక ఒకసారి చూపించగలుగుతారన్నా? ఎక్కడన్నా? బయట పెట్టాను. Okay okay okay.
ఇక్కడ చూస్తే కనుక ఈ పక్క గదిలో పాపం వీళ్ళు చెక్క పని చేసుకోవడానికి తెచ్చుకున్న ప్లైవుడ్ ఇవన్నీ చూడండి ఎలా తడిసి పాడైపోయినాయి. ఇంకా ఏం చేయటానికి కుదరదంట దీంతో, ఇంకా ఇవన్నీ పడేయటమేనంట. పాపం చాలా బాధపడుతున్నారు వాళ్ళు.
మిషన్లు అవన్నీ ఇదిగో ఒకసారి మా కెమెరామెన్ చూపిస్తున్నారు మీకు ఆ మిషనరీస్ మొత్తం చూసారా.
మిషనరీ
వాళ్ళ పాపం అవన్నీ మొత్తం దాదాపు 25,000 రూపాయలు నష్టపోయాం మేము.
25,000 రూపాయలు
ఆ మిషన్లు ఇప్పుడు ఏది పనికిరాని పరిస్థితిలో ఉంది అని చెప్పి కుట్టు మిషన్లు కానీ అయినా కానీ ఇంట్లో వాళ్ళు లేడీస్ కుట్టు మిషన్లు చేసుకుంటారంట.
కుట్టు మిషన్.
వాళ్ళేమో చెక్క పని చేసుకుంటారు. ఆ చెక్క పని చేసుకుని ఆ మిషన్లు మొత్తం పాడైపోయినాయి, ఆ మొత్తం తడిసిపోయినాయి. తడిసిపోయి ఏది కూడా పనికిరాని పరిస్థితిలో ఉంది. దాదాపు ఆ మిషన్లు అంతవరకే 25,000 నష్టపోయామని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు మేము మళ్ళీ పనికి వెళ్ళాలి అంటే కొత్త మిషన్ కొనుక్కుంటే కానీ
మళ్ళీ పనికి వెళ్ళి వీళ్ళు కొత్త మిషన్లు అవి కొనుక్కోవాలంటే వీళ్ళకి 25,000 రూపాయలు కనీసం కావాల్సిన పరిస్థితి ఉంది వీళ్ళకి, మెటీరియల్ కానీ ఏదైనా కానీ.
మెటీరియల్ 25,000 రూపాయలు.
ఇప్పుడు మీరు గమనిస్తే కనుక ఇప్పుడు మా కెమెరామెన్ గారు చూపిస్తున్నారు మీకు ఈ విధంగా మొత్తం ఆర్తనాదాలు పరిస్థితులు బాగాలేదు ఇక్కడ.
మంచాలన్నీ బయటపడేసాం,
అదే ఆ మంచాలు కానీ అవి కానీ పరుపులు కానీ అవన్నీ మొత్తం బయటపడేసారు.
ఆ పరుపులన్నీ బయటపడేసాం.
దేని ఏవి కూడా పనికిరాని పరిస్థితిలో ఉంది ఇప్పుడు.
పూర్తి ఇప్పుడు పనికిరాని పరిస్థితిలో ఉంది.
అది ఏది కూడా వీళ్ళకి కనీసం నుంచోడానికి కూడా ఇక్కడ కష్టం అయిపోయిన పరిస్థితి. వీళ్ళు పడుకోవడానికి కానీ నుంచోడానికి కానీ ఏదీ లేదు ఇక్కడ. అంతా దారుణమైన. పాపం వీళ్ళు ఉన్నోళ్ళు కూడా ఏం కాదు, బాగా ఏ రోజుకి ఆ రోజు కాయ కష్టం చేసుకుంటే కానీ బతకలేని పరిస్థితి.
ఇక్కడ చూస్తుంటే కనుక వీళ్ళు వరద టైంలో వేరే ఊరు వెళ్ళిపోయి వరద తగ్గిందాక కొంచెం వాళ్ళ రిలేటివ్స్ దగ్గర ఉండి ఇప్పుడిప్పుడే ఆటోల్లో వచ్చి సామాన్లు తీసుకుని వస్తున్నారు. మరి ఇల్లు అంతా శుభ్రం చేసుకోవాలి, మరి వండుకోవటం ఇవన్నీ పాపం చాలా ఇబ్బందులు పడాలి. ఇక్కడ చూడండి వీళ్ళందరూ ఇల్లు ప్రక్షాళన చేసి మొత్తం అన్ని ఎవ్రీథింగ్ కడుక్కునే పనిలో ఉన్నారు. నిజంగా మునుపు ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి లేదనమాట. చాలా బాధపడుతున్నారు. మాకెవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు, గవర్నమెంట్ ముందుకు వచ్చి ఏదైనా చేయాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళందరూ అడుగుతున్నారు అనమాట.
ఇక్కడ చూస్తే కనుక ఇది స్కూల్ ఉన్న ఏరియా అనమాట. ఎందుకంటే స్కూల్ వ్యాన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా ఇదైపోయింది. ఈ ప్లేస్ కూడా వెళ్ళి చూద్దాము. మరి స్కూల్స్ తెరుచుకుని వీటినన్నింటినీ క్లీన్ చేసి మళ్ళీ పిల్లల్ని ఎప్పుడు అలౌ చేస్తారో చూడాలి. చాలా టైమే తీసుకుంటుంది అనుకుంటే, ఎందుకంటే ఇది అంతా మురుగుడు వాసన కాబట్టి చాలా క్లీన్గా ఉండి అన్నీ శుభ్రం చేసినాకే లోపలికి పిల్లల్ని అలౌ చేయాలి, లేకపోతే అంటురోగాలు అనేవి వస్తాయి. ఇదిగో ఇవన్నీ చూడండి ఎట్లా ఇదైపోయినాయో, మొత్తం లోపలికి కూడా బురద వచ్చేసినట్టుంది మొత్తం అంతా. ఆ ఫ్లడ్ చూడండి ఎక్కడ దాకా వెళ్ళిపోయి అంతా మొత్తం పాడు చేసి ఆడ పెట్టేసినాయి. ఇవన్నీ మరి ఎప్పుడు శుభ్రం చేసుకుని ఇది చేస్తారో వాళ్ళు స్టార్ట్ చేస్తారు క్లాసులు చూడాలి. ఇది స్కూల్ అనమాట ఇక్కడ.
సో ఇది గాయస్ ఇప్పటి వరకు మనం చూసింది. ఇటు విజయవాడ లొకేషన్లోని సింగనగర్ కానీ, రాజీవ్ కాలనీ కానీ, కండ్రిగ, ఇంక ఇటు చుట్టుపక్కల ఇక్కడ ఏదో ప్రెస్ కూడా చాలా బాగా మునిగిపోయి దానికి కూడా కోట్ల నష్టం వచ్చిందంట. ఇట్లా చాలా ఉన్నాయి, చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రస్తుతానికి మనమైతే ఇక్కడ ఇలా చూస్తున్నాము. గాయస్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క తోడ్పాటు సహకారాన్ని అందిస్తారనుకుంటున్నాము. మరి ఒక వీడియోలో కలుసుకుందాము. Thank you so much for your watching.